గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ వారు పెట్టుబడులు రానివ్వకుండా వారి యొక్క విధి విధానాలు కానివ్వండి, లేకపోతే వారి యొక్క నైజం కానివ్వండి, వ్యాపార సంస్థలు రావడానికి ఆచితూచి అడుగేసేవారు. కానీ ఈ రోజున చూస్తూ ఉంటే, పెట్టుబడులు వస్తున్న విధానం చూస్తూ ఉంటే కాన్ఫిడెన్స్ బిల్డింగ్ అనేది ఉంది, ఒక నమ్మకం, ట్రస్ట్ క్రియేట్ చేయగలిగింది కూటమి ప్రభుత్వం. Is of doing business అన్న దాన్ని గేర్ మార్చి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో ఏపీ నెంబర్ 1 కింద ఉండాలని అనడానికి గూగులే సాక్ష్యం. ఈ రోజుకి కూడా గూగుల్ అనే సంస్థ ఇక్కడికి రావడం వల్ల పొరుగు రాష్ట్రాలు ఏ విధంగా గొడవలు పడుతున్నారన్న విషయం కూడా మనం చూడొచ్చు. ఇది శుభ పరిణామం. ఈ సిఐఐ సమ్మిట్ లో రాష్ట్రం అంతా కూడా ఒక ఎత్తు అయితే, ఒక రాజమహేంద్రవరం శాసనసభ్యుడిగా నేనే ప్రత్యక్షంగా ఆ సంస్థ ఒక ప్రతినిధులతో మాట్లాడుకొని నిస్వార్థంగా ఈ ఊరిలోని యువత ఒక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఈకోసిస్టమ్ క్రియేట్ చేయగలిగితే భవిష్యత్ తరాలు కూడా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోటి సంప్రదించగా పెద్ద మనసుతోటి ఈ సంస్థ వారు వచ్చి 100 కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నది మనస్ఫూర్తిగా మా నగర ప్రజల తరపున, ఈ జిల్లా ప్రజల తరపున ఫణీంద్ర గారికి వారి యొక్క సంస్థకు కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు. స్వతహాగా డిసెంబర్ జనవరి అన్నది పండుగ మాసం, కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముందుగానే విశాఖపట్నానికి పెట్టుబడుల పండుగ అనేది వచ్చేసింది. వైజాగ్లో జరిగిన సిఐఐ సమ్మిట్ ఏదైతే ఉందో ఏపీ భవిష్యత్తుకి చాలా స్పష్టమైన దశ దిశ నిర్దేశించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేశారన్నది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అలాగే పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు, ఇన్నోవేషన్ వీటన్నిటిని ప్రమాణాలుగా తీసుకొని కృషి చేసిన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కూటమి యొక్క కృషి ఏ విధంగా భారీగా పెట్టుబడులు వచ్చినాయి అన్నది మీరు అందరూ కూడా చూస్తున్నారు.
అంచనాలకు మించి తరలి వచ్చిన పారిశ్రామికవేత్తలు,
ఫోన్ చేస్తున్నారు సార్ మీరు.
దేశీయ విదేశీ పారిశ్రామికవేత్తలు సుమారు 3 రోజుల్లో 13,25,716 కోట్లు పెట్టుబడులు, 16,13,188 ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా 613 ఎంఓఏలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసుకుందన్న విషయం చాలా గర్వంగా చెప్తా ఉన్నాం.
ఫోన్ చేయమంటే ఫోన్ చేస్తారు.
సీఎం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో 7,63,210 కోట్లు పెట్టుబడులు ఎంఓయూలు అవగా, వివిధ శాఖల శాఖ మార్చులు మంత్రుల యొక్క సమక్షంలో అయ్యింది 5,62,00,506 కోట్లు. సదస్సుకి 640 మంది అంతర్జాతీయ ప్రతినిధులు, అంతర్జాతీయంగా అనగానే యూరోప్ కానీ, మెక్సికో కానీ, జపాన్ కానీ వివిధ ప్రపంచ దేశాల నుంచి పారిశ్రామిక ప్రతినిధులు వచ్చారన్న విషయం కూడా మనం గుర్తించాలి.
జరగండి, అలా తప్పుకున్నాడు మా.
అలాగే 1130 అంటే 1130 మంది దేశీయ ప్రతినిధులు. ముఖ్యంగా రాజమహేంద్రవరానికి, ఈ నగరానికి ఇదొక చారిత్రాత్మకమైన రోజు. రాజమండ్రి నగర చరిత్రలో ఒక మంచి మైలురాయిగా నిలిచిపోయే రోజు. ప్రతిష్టాత్మకమైన CII partnership summit 2025లో రాజమహేంద్రవరం నగరంలో 100 కోట్లు విలువైన పెట్టుబడి సాధించిందన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. జార్విస్ ఏవియేషన్ అకాడమీ తరపున ఫణీంద్ర గారు వచ్చారు. రాజమహేంద్రవరంలో ప్రపంచ స్థాయి ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడానికి ఈ పెట్టుబడిని ఆయన ప్రకటించడం అన్నది ఒక శుభ పరిణామం. మన నగర ప్రజలందరికీ కూడా ఒక శుభ వార్త. నన్ను అనేక మంది అడిగేవారు, పెట్టుబడులు ఉత్తరాంధ్ర రాయలసీమకి వెళ్తా ఉన్నాయి, ఉభయ గోదావరి జిల్లాల్లోని ఏం జరుగుతా ఉంది, ఏం చేస్తున్నారు శాసనసభ్యులుగా అని అడిగిన ప్రతి దానికి సమాధానం ఇదే.
ఓకే, నాకు తెలుసు కదా, 3 నిమిషాలు వెళ్ళిపోతారు కదా మీరు.
శాసనసభ్యుడిగా నా దృష్టికి అనేక సందర్భాలు అనేక మాధ్యమాల్లో అందరూ అడుగుతూ ఉంటారు. నేను కూడా అనేక సందర్భాల్లో లోకేష్ గారిని అడిగేవాడిని, అన్న ఇక్కడ కూడా పెట్టుబడులు రావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పినప్పుడు ఆయన అడిగే ఒకే ఒక కన్సర్న్, ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ మనకి ల్యాండ్ బ్యాంక్ అనేది ఉంది, ప్రభుత్వానికి ఎంత కావాలంటే అంత భూమి మనకి రాగలుగుతా ఉంది, ఇక్కడ ల్యాండ్ కన్సర్న్ వస్తా ఉంది, దానివల్ల పెట్టుబడులు అనుకున్న రీతిలో రావట్లేదు. కానీ ఏ చంద్రబాబు నాయుడు గారో, లోకేష్ గారో, పవన్ కళ్యాణ్ గారో వాళ్ళే కష్టపడాలి, వాళ్ళే తీసుకురావాలంటే కాదు. ప్రతి శాసనసభ్యుడు బాధ్యత తీసుకోండి, మీకు ఉన్న అవకాశాలన్నింటినీ కూడా అన్వేషించండి. ఏదైనా ఒక అవకాశం ఇదిగో ఇది ఉందని చెప్పండి, దాన్ని గ్రౌండ్ అయ్యే విధంగా చేసే బాధ్యత నాదని లోకేష్ అన్న హామీ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా
సౌండ్ అవుతుంది. సౌండ్
దైవేచ్ఛ నేను అంటా ఉంటాను, ప్రతిసారి కూడా అంటా ఉంటాను, మనం మంచి చెయ్యాలని తలచి మనం చేసే కార్యక్రమంలోని మంచి ఉండి నీ సంకల్పం గొప్పదైతే ఒక అడుగు వేస్తే పైన దేవుడు 10 అడుగులు వేయిస్తాడని పదే పదే అంటే నేను ఈ సందర్భాల్లో చెప్తా ఉంటాను.
సౌండ్ ఏంటి? మోడల్.
దానికి నిదర్శనం ఇదే. ఆయన యాదృచ్ఛికంగా కలవడం, నాకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను, ఒక డిసిప్లిన్ కలిగిన సంస్థ నాది, మీ వంతు సహకారం అందించడం చెప్పిన వెంటనే దేవుడు ఉన్నాడు, నా ప్రాంతానికి మంచి జరుగుతుందని ఒకే ఒక ఆలోచనతో తక్షణమే లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి అన్న ఇది ఉంది అంటే ఆయన ప్రాపర్ గైడ్ లైన్స్ ఇచ్చి నన్ను గైడ్ చేసి, అలాగే కేంద్ర సివిల్ ఏవియేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా ఆయన వైపు నుంచి చేయాల్సిన సహకారం కూడా అందించిన తర్వాత ఈ రోజున 100 కోట్ల ఇన్వెస్ట్మెంట్. ఇది సాధారణ పెట్టుబడి కాదు, ఒక మార్పు దిశగా ఇది ఒక కీలకమైన మలుపు. రాజమహేంద్రవరం ప్రజానికం తరపున IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నగారికి, అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మనస్ఫూర్తిగా మీ అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఈ పెట్టుబడి యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, 400 నుంచి 500 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు, అత్యున్నత విలువ కలిగిన ఏవియేషన్ రంగంలో స్కిల్ డెవలప్మెంట్. మీకు ఎప్పుడైతే ఇన్ని కోట్లు పెట్టుబడి జరిగిందో ఆర్థిక కార్యకలాపాల పెరుగుదల, ఒక గ్లోబల్ గుర్తింపు ఈ సంస్థ. అలాగే రాజమహేంద్రవరం రాబోయే రోజుల్లో ఒక ఇకో సిస్టమ్ క్రియేట్ చేయాలన్న దానికి ఇది నాంది. తర్వాత ఇకో సిస్టమ్ క్రియేట్ చేయొచ్చు, ఒక యూనివర్సిటీ కిందో లేకపోతే ఇంక అన్ని చేయడానికి, అంటే ఇవన్నీ కూడా ఒక హబ్ కింద తయారు చేయడానికి రాజమహేంద్రవరం సిద్ధంగా ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు ఆ పెట్టుబడి రావడం కూడా జరుగుతూ ఉంది.